183 గజాల 3 BHK villa కేవలం 25 లక్షలు మాత్రమే.
Global star Ram Charan Game Changer release ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న అభిమానులకు నిర్మాత Dil Raju గుడ్ న్యూస్ చెప్పారు. గేమ్ చేంజర్ మూవీ ప్రేక్షకుల ముందుకు ఎప్పుడు రాబోతుందో రివీల్ చేశారు. ఇది నిజంగా మెగా అభిమానులకు గుడ్ న్యూస్ అనే చెప్పొచ్చు. రామ్ చరణ్ ఫాలోయింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఆయన సినిమాల కోసం ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఆడియన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తుంటారు. ట్రిపుల్ ఆర్ సినిమాతో వరల్డ్ వైజ్గా చరణ్ తన రేంజ్ని అమాంతం పెంచేసుకున్నారు. ఈ మూవీలో అల్లూరి సీతారామరాజు పాత్రలో చరణ్ నటనకు విమర్శకులు, హాలీవుడ్ మేకర్స్ ముగ్ధులయ్యారు. రామ్ చరణ్ సెన్సేషనల్ డైరెక్టర్ శంకర్ దర్శకత్వంలో రూపొందుతున్న భారీ budget pan India movie Game Changer. ఎన్నో సూపర్ డూపర్ బ్లాక్ బస్టర్ చిత్రాలను రూపొందించిన ప్రముఖ నిర్మాణ సంస్థ శ్రీ వెంకటేశ్వర సినీ క్రియేషన్స్ బ్యానర్ ఈ మూవీ నిర్మిస్తోంది. ట్రిపుల్ ఆర్ వంటి సెన్సేషనల్ బ్లాక్ బస్టర్ మూవీ తర్వాత రామ్ చరణ్ చేస్తున్న సినిమా కావడంతో గేమ్ చేంజర్ పై భారీ అంచనాలు నెలకొన్నాయి. అయితే ఈ మూవీలో తండ్రి కొడుకులుగా రామ్ చరణ్ డ్యూయల్ రోల్లో నటిస్తున్నారు. పొలిటికల్ థ్రిల్లర్గా రాబోతున్న ఈ మూవీ రిలీజ్ కోసం చెర్రీ అభిమానులు ఎప్పుడెప్పుడు అని వెయిట్ చేస్తున్నారు. 2021లో అనౌన్స్ చేసిన ఈ మూవీ నుండి కేవలం టైటిల్ గ్లిమ్స్ తప్ప ఎటువంటి అప్డేట్ లేదు. డైరెక్టర్ శంకర్ ఇండియన్ 2 సినిమా షూటింగ్లో బిజీగా ఉండటమే గేమ్ చేంజర్ ఆలస్యానికి కారణమని తెలుస్తోంది. అయితే గేమ్ చేంజర్ నుంచి ఎటువంటి అప్డేట్ లేకపోవడం అభిమానులను నిరాశకు గురి చేస్తోంది. దీంతో తాజాగా నిర్మాత దిల్ రాజు ఈ సినిమాకు సంబంధించిన అప్డేట్ ఇచ్చారు. గేమ్ చేంజర్ రిలీజ్ 2024 సెప్టెంబర్లో ఉంటుందని కన్ఫర్మ్ చేశారు. సలార్ మూవీ చూసేందుకు థియేటర్కి వచ్చిన దిల్ రాజుని అభిమానులు ప్రశ్నించడంతో ఆయన గేమ్ చేంజర్ మూవీపై క్లారిటీ ఇచ్చారు. దీంతో రామ్ చరణ్ అభిమానులు పండగ చేసుకుంటున్నారు. పొలిటికల్ థ్రిల్లర్ జోనర్లో వస్తున్న గేమ్ చేంజర్ మూవీలో రామ్ చరణ్ డ్యూయల్ రోల్లో కనిపించనున్నారు. ప్రస్తుతం సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. ఈ మూవీలో కియారా అడ్వానీ హీరోయిన్గా నటిస్తోంది. అలాగే అంజలి, సముద్రఖని, ఎస్జే సూర్య, శ్రీకాంత్, సునీల్, నవీన్ చంద్ర తదితరులు కీలక పాత్రలు పోషిస్తున్నారు. గేమ్ చేంజర్కు పాపులర్ డైరెక్టర్ కార్తీక్ సుబ్బరాజు కథను అందించారు. ఈ మూవీ 2024 సెప్టెంబర్లో తెలుగు, తమిళం, హిందీ భాషల్లో ప్రేక్షకుల ముందుకు రానుంది.